హాయ్ హలో వైటి ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో మీకేంటో మీకు అర్థమైపోయింది కదా. ఈ షాప్ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే చాలా నచ్చేసింది అనమాట. రోడ్డు మీదకి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడండి ఈ షాపు, భలే ఉంది కదా. ఈ షాప్ వచ్చేసి మన కాకినాడ సర్పవరం జంక్షన్లో అయితే ఉంటుందన్నమాట. A to Z అన్నీ ఉంటాయంటండి షాప్లో వచ్చేసి. గిఫ్ట్ ఆర్టికల్స్, అలాగే జ్యువెలరీ అలాంటివన్నీ ఉంటాయంట. ఒకసారి ఈ షాప్కి ఎవరైనా రిజిట్ చేయాలి అనుకుంటే ఇప్పుడే రైట్ టైం అయితే అనుకోవచ్చు. ఇప్పుడు క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి కూడా. మనకి క్రిస్మస్కు సంబంధించిన మరి డెకో ఐటమ్స్ అయితే కావాలి కదా. మరి ఇంకా ఎవరన్నా తీసుకోలేని వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకైతే ఉపయోగపడుతుంది ఈ వీడియో. మన కాకినాడ సర్పవరం జంక్షన్లో ఉన్న ఈ షాప్ దగ్గర చాలా జనం అయితే ఆగి అయితే చూస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకుని అయితే వెళ్ళిపోతున్నారండి. ఏంటా అని చూస్తే ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారట. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా తక్కువ ప్రైజెస్లో ఇస్తున్నారని అయితే తెలిసింది. మరి నాకు తెలిసినప్పుడు నేను మీకు పరిచయం చేయాలి కదా, అందుకే ఈ షాప్ అయితే నేను మీకు పరిచయం చేస్తున్నాను, చూసేయండి. ఇక్కడున్న ప్రతి ఐటెం కూడా చాలా క్వాలిటీగా ఉంది. సో బ్యూటిఫుల్గా కూడా ఉందన్నమాట. చూడండి ఆ టార్స్ ఎంత బాగున్నాయో. స్టార్స్ అంటే కలర్ లైటింగ్ కూడా ఉంటుందన్నమాట అండి లోపల. చాలా బాగున్నాయి కదా. ఇంకా ట్రేస్ ఉన్నాయి, ట్రేస్కి డెకరేట్ చేసుకునే ఐటమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటెం అయితే ఉందండి ఈ షాప్లో. చూసారండి, ఇలా బాక్స్లో అయితే పెట్టేశారనమాట. సో మనకి కావలసినవి మనం తీసేసుకుంటే సరిపోతుంది. అలాగని ప్రైజెస్ వచ్చేసి మరీ హైలో అయితే లేవండి, లో ప్రైజెస్లోనే ఉన్నాయి ఇక్కడ. నేను చూసింది ఇంతలా చేసింది షాపు అంటూ ఉంది అంటే నేను ఇదే అని అయితే అనుకుంటున్నాను. మరి కాకినాడలో వేరే ఎక్కడైనా ఈ షాప్ ఇలా పెట్టి ఉంటే కనుక నాతో కామెంట్లో షేర్ చేసుకోండి, ఆ షాప్ కూడా వీడియో తీసేద్దాం. ఇవైతే నాకు చాలా నచ్చేసినాయి ఫ్రెండ్స్. రెడ్ కలర్లో చాలా జనాలని ఆకర్షించుకుంటుంది అన్నమాట ఈ షాప్ రోడ్డు మీదకి. ఇలా స్టాల్స్ అయితే పెడతారంట అండి. ఈ క్రిస్మసే కాదు, పొంగల్కి సంబంధించినవి వస్తే పొంగల్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇలా స్టాల్ పెడతారంట అండి. అలాగే ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే మనకి వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, వ్యాలంటైన్స్ డే కూడా వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ కూడా ఇలా స్టాల్ అనేది పెడతారట. చాలామంది అయితే తీసుకుంటారంటండి. బట్ నాకైతే తెలియలేదన్నమాట. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఈ షాపు. మరి నేను చూసినప్పుడు మీకు పరిచయం చేయాలి కదా, అందుకే మీకు పరిచయం చేసేస్తున్నాను. ఒకసారి చూసేయండి. ఫస్ట్ ఇలా బయట ఒకసారి లుక్ వేసేద్దాము, తర్వాత లోపలికైతే వెళ్ళిపోదాము.
ఈ ట్రేస్ చూసారు కదా, కలకలలాడేస్తున్నాయండి రోడ్డు మీదకి లైటింగ్లతో జిగిజిగిలమంటున్నాయి అన్నమాట. చూడండి మీకే ఎలా ఉందో, బయట నుంచి చూస్తుంటేనే వావ్ అనిపిస్తుంది కదా ఈ షాపు. ఒక్కొక్క ట్రే ఒక్కొక్క కాస్ట్ అయితే ఉందండి. చిన్న అన్ని సైజెస్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. ప్రతి సైజు అంటే చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు మనం ఇంట్లో అంటే చిన్న సైజు పెట్టుకుంటాం కదా, అదే చర్చ్లో అయితే ఇంకా పెద్ద సైజు అయితే టెరెస్ పెడతా ఉంటారు. వాళ్ళకి కూడా ఇక్కడ బాగున్నాయండి. అలాగే శాంటా వచ్చేసి క్రిస్మస్ తాత బొమ్మలు వచ్చేసి ఎక్కువ షాపింగ్స్ మాల్ దగ్గర అయితే చూస్తూ ఉంటాను నేను. అవి కూడా ఇక్కడ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేను కొన్ని ట్రేస్ అయితే రేట్లు కూడా షూట్ చేయడం జరిగిందనమాట. ఒకవేళ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే చూసేయండి. ఈ క్రిస్మస్కి స్కూల్స్లో అయితే ప్రోగ్రామ్స్ స్టార్ట్ అవుతాయి కదా, మరి అలాంటప్పుడు మన పిల్లలకి డ్రెస్సెస్ కొనాలి. అలాగే ఇంకా గర్ల్స్కి అయితే హెడ్ బ్యాండ్స్ ఇలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయండి. స్పెట్స్ కలర్స్ కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను నేను మీకు. గర్ల్స్కి సంబంధించిన హెడ్ బ్యాండ్స్ ఉన్నాయి. పిల్లలకి ఏంటంటే క్రిస్మస్ తాత డ్రెస్ అయితే కొంటారు కదా, అవి కూడా ఇక్కడైతే ఉన్నాయి. క్యాప్ ఉంది, క్యాప్ కూడా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి కాదండి, క్రిస్మస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం అయితే ఈ షాప్లో అయితే ఉంది. మీరు క్లియర్గా చూడాలి, చూస్తే ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ ఉందన్నమాట. అలాగే కాస్ట్లు అయితే హైలో లేవండి, లోలోనే ఉన్నాయి కాస్ట్ ప్రైజెస్ వచ్చేసి. నాకైతే ఈ బయట నుంచి లుక్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా నచ్చింది నాకు. రోడ్డు మీద వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ షాపు వైపు అయితే చూడకుండా అస్సలు వెళ్ళడం లేదు, అంత ఆకర్షించుకుంటుంది ఈ షాపు. ఈ షాపు వాళ్ళు చాలా గ్రాండ్గా అయితే ప్లాన్ చేశారండి, చాలా బాగుంది. షాపు లోపల కూడా ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుంటుంది కూడా. గిఫ్ట్ ఆర్టికల్స్ అనేవి చాలా బాగుంటాయి. ఎవరికైనా ఫ్రెండ్స్కి మ్యారేజెస్కి కానీ అలాగే బర్త్డేస్కి కానీ మనం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటాం కదా, ప్రతి ఒక్క సెలబ్రేషన్స్కి తగ్గట్టు గిఫ్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఒకసారి మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి రిజిస్ట్ చేసి చూడండి, ఎలా ఉన్నాయి అనేది నాతో చెప్పడం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా, నాకైతే పర్సనలీ ఇదైతే చాలా నచ్చింది. భలే క్యూట్గా ఉంది కదా.
ట్రేస్ అండి, ఇవి కూడా ట్రేస్ అన్నమాట. చూడండి, ఎంత చిన్న సైజు నుంచి బిగ్ సైజ్ వరకు ట్రేస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అలాగే డెకో చేసుకునే ఐటమ్స్ కూడా చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయండి. మనకు ట్రేస్కి లైటింగ్ అయితే పెట్టుకుంటాం కదా, ఆ లైటింగ్ కూడా మనకి ఇక్కడే దొరికేస్తుంది అనమాట. కొన్ని షాప్స్లో ఏంటంటే ఒక ఐటెం ఎక్కడ ఉంటుంది, ఇంకొక ఐటెం వేరే చోట తీసుకోవాలా అనుకుంటాం కదా, అలాగైతే లేదండి. ఇక్కడ మనం ట్రీ తీసుకున్నామంటే దానికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడే దొరికేస్తుంది అనమాట. లైటింగ్ ఉంటుంది, అలాగే ట్రీని డెకరేషన్ చేసుకునేవి ఉన్నాయి, సో గిఫ్ట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడైతే అవైలబుల్గా ఉంది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఈ ట్రే అయితే చాలా బాగుంది కదండి. సో క్యూట్ అనమాట, చాలా బాగుంది కదా. ఇంకా చాలామంది ఇంకా తీసుకోలేకుండా ఉన్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. చూసారు కదా, బయట లుక్ అంతా చూసేసారు కదండి. ఒకసారి అయితే మళ్ళీ లోపల చూపిస్తాను నేను. పిల్లలకి డ్రెస్సెస్ ఉన్నాయని చూపించాను కదా, అవి కూడా చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. స్టార్స్ అనేవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ స్టార్స్ కూడా చిన్న సైజు నుండి బిగ్ సైజు, పెద్ద సైజు వరకు స్టార్ అనేది ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇవి చూడండి, సాంటా ఇగో చూసారా, స్టార్స్ అనేవి చాలా పెద్దవి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ ఇక్కడ కింద ఉన్నవి చిన్నవి అన్నమాట. చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అన్ని సైజెస్ కూడా ఉన్నాయండి. గిఫ్ట్సే కాదు, అలాగే డెకో ఐటమ్సే కాదు, ట్రీసే కాదు, అన్నీ చిన్న సైజు నుండి పెద్ద సైజెస్ వరకు ఇక్కడైతే ఉన్నాయన్నమాట. మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు అయితే మనం తీసేసుకోవచ్చు. లైటింగ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. మన ట్రేకి లైటింగ్ పెట్టుకుంటాం కదా, అవి కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట.
ఇక్కడ Merry Christmas, happy Christmas greeting cards కూడా ఉన్నాయి. చూసారు కదా, స్టార్స్ అనేవి ఎంత పెద్దగా ఉన్నాయో కనిపిస్తున్నాయి కదా మీకు. ఇదిగో అండి డ్రెస్సెస్ అండి, చిన్నపిల్లలకి డ్రెస్సెస్ అనమాట. క్రిస్మస్ తాత డ్రెస్ అంటారు కదా, ఆ డ్రెస్సెస్ అయితే అక్కడ పెట్టారండి. అలాగే క్యాప్ కూడా ఉన్నాయి. ఇంకా గర్ల్స్కి ఏంటంటే ఇది హెడ్ బ్యాండ్స్ అనమాట. హెడ్ బ్యాండ్స్ మంచి క్యూట్ క్యూట్గా అయితే ఉన్నాయన్నమాట. అలాగే బటర్ఫ్లైస్ ఉంటాయి కదండి చిన్నపిల్లలకి, అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు స్కూల్స్లో ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు మనం ఎత్తుక్కుంటాం, అయ్యో అది లేదు ఇది లేదు, ఇది ఎక్కడ అమ్ముతారో అది ఎక్కడ అమ్ముతారో అని చూసుకుంటాం కదండి. అలాంటి పని లేకుండా ఈ షాప్ ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు, ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ దొరికేస్తుంది. ఇది భలే ఉంది కదండి, చాలా బాగుంది ఇది. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ని చూసి చూడకుండా వెళ్ళడం అంటే చాలా కష్టమే. రోడ్డు మీద నుండి అందరినీ ఆకట్టుకుంటున్న షాప్ అండి ఇది. ఇలాంటి షాప్ని అస్సలు మిస్ అవ్వద్దు, ఒక్కసారి అయితే విజిట్ చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూపించేశాను కదా, ఎలా అనిపించింది, నచ్చిందా? నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే నేను షాప్ చేశానండి. చిన్నపిల్లలకి కావాల్సినవి స్కూల్స్లో ఏమైనా ప్రోగ్రామ్స్ గట్రా వేసినప్పుడు ఉపయోగపడుతున్నాయని చెప్పి నా షాపింగ్ అయితే చేసేసాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching friends. Thank you. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను మళ్ళీ. ఓకేనా? Thank you so much. Thank you. Thank you so much for watching. Bye friends.